గ్రంథంలో నుండి యెషయా గ్రంథము, పరిశుద్ధ గ్రంథంలో నుండి యెషయా గ్రంథం 29వ అధ్యాయము 14వ వాక్యాన్ని మనము చదువుకుందాం. కాగా నేను మరల ఈ జనుల ఎడల ఒక ఆశ్చర్య కార్యము జరిగింతును, బహు ఆశ్చర్యముగా జరిగింతును, వారి జ్ఞానుల జ్ఞానము వ్యర్థమగును, వారి బుద్ధిమంతుల బుద్ధి మరుగైపోవును. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభువు ఆశ్చర్యకరుడు. మనం అనుకున్న కార్యాలు ఆయన చేసేవాడు కాదు, కానీ మనకు ఆశ్చర్యం కలిగించే, ఇలా జరుగుతుందా, ఈ విధంగా నా జీవితంలో కార్యాలు జరుగుతుందా, నా జీవితం ఈ విధంగా మారగలదా అని ఆశ్చర్యపోయే విధంగా ప్రభు తన కార్యాలు మన జీవితంలో చేసే దేవుడై ఉన్నాడు. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మరి ఈ ఉదయకాలంలో మనము ఏ విషయంలో కలవరపడుతున్నాం, ఏ విషయంలో మనము మన జీవితంలో మార్పు కలుగుతుందా, నా పరిస్థితిలో ఒక మార్పు కలుగుతుందా, నేను అనుకున్న విధంగా మరి నేను మేలు కాన చూస్తానా అని ఏ విధమైనటువంటి తలంపుతో నువ్వు ఉన్నా కూడా ప్రభు మనకు ఒక వాగ్దానాన్ని ఇస్తున్నాడు. ఆయన చెప్తున్నాడు, నేను మరలా ఈ జనుల ఎడల ఒక ఆశ్చర్యకార్యం చేస్తాను, నేను మరలా చేస్తాను, మరలా చేస్తాను. ప్రభు ఎన్నిసార్లన్నా తన కార్యం చేయగలడు. ఒకసారి చేసి ప్రభు ఇక నా వల్ల కాదని మనం వదిలిపెట్టే దేవుడు కాదు. ఆయన మరలా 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 మన జీవితాన్ని నూతన పరచడానికి శక్తిమంతుడు. ఆయన తన నూతన కార్యాలు అనుదినము ఆశ్చర్యకరంగా చేయగలిగిన దేవుడై ఉన్నాడు. హల్లెలూయా. దేవునికి అసాధ్యమైనది ఏది లేదు. దేవునికి సమస్తము సాధ్యమై ఉన్నాయి. ఆయన బిడ్డలమైన మనము ప్రభు వైపుకి ఎప్పుడైతే తిరుగుతామో, ప్రభువు చేతికి మన జీవితాలను అప్పగించుకుంటుంటామో, ఆయన చేసిన కార్యాలు మన పట్ల మనకు ఆశ్చర్యాన్ని కలగజేస్తాయి. హల్లెలూయా. మరి యోవేలు గ్రంథము 2వ అధ్యాయము 25వ వచనంలో మనం చదివితే దేవుని వాక్యం చెప్తుంది, మీరు కడుపారా తిని తృప్తి పొంది మీ కొరకు వింత కార్యములను జరిగించిన మీ దేవుడైన యెహోవా నామమును స్తుతించినట్లు నేను పంపిన మిడతలు, గొంగళి పురుగులు, పసల పురుగులు, చీడ పురుగులు అను నా మహాసైన్యం తినివేసిన సంవత్సరముల పంటను మీకు మరలా ఇత్తును. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మరి గడిచిన సంవత్సరంలో మనం ఎట్టి శోధన గుండా, గడిచిన దినముల్లో ఎటువంటి వ్యాధులు, బాధలు, సమస్యల గుండా మనం నడిచినా కూడా ప్రభువు మనకు చెప్పే మాట ఏంటంటే, నేను మరలా అన్నిటినీ సరిచేస్తాను, మరలా ప్రతిదీ నేను మారుస్తాను. ప్రతి పరిస్థితిలో నేను ఒక మార్పు తీసుకురాగలిగినటువంటి శక్తిమంతుడైన దేవుడు. హల్లెలూయా. ఈ చీకటి రాత్రి సమయం గడిచింది, పగలును తీసుకొచ్చేది దేవుడే. మనమేమి ఉదయము సూర్యుడు రావాలి అని మనం నోటితో చెప్తే ఉదయం సూర్యుడు రావడం లేదు. సూర్యుడు ఎంతకాలం ఉదయించాలో, చంద్రుడు ఎంతకాలం ఉండాలో, మరి పగలు రాత్రి యొక్క సమయమును ఏర్పరిచిన దేవుడు ఆయన. ఆ రాత్రి అనేదే మన జీవితంలో కొనసాగడానికి దేవుడు అంగీకరించడు. తిరిగి మన జీవితంలో వెలుగును ప్రకాశింపచేసినట్లు మన జీవితంలో తిరిగి మేలుకరమైన కార్యాలు ఆయన చేయడానికి శక్తిమంతుడైన దేవుడు. హల్లెలూయా. మరి దేవుని వాక్యం చెప్తుంది యోవేలు గ్రంథం 2వ అధ్యాయము 17వ వచనంలో, 17, 18 వచనాలు, యెహోవా పరిచర్య చేయు యాజకులు మండపమునకును బలిపీఠమునకు మధ్య నిలవబడి కన్నీరు వీర్చుచు, యెహోవా నీ జనుల ఎడల జాలి చేసుకొని అన్యజనులు వారి మీద ప్రభుత్వం చేయునట్లు వారిని అవమానమునకు అప్పగింపకము, లేని ఎడల అన్యజనులు వారి దేవుడు ఏమాయనని అందురు కదా అని వేడుకొనవలెను. అప్పుడు యెహోవా తన దేశమును బట్టి రోషం పూనుకొని తన జనుల ఎడల జాలి చేసుకొనెను. హల్లెలూయా. కాబట్టి ఆయన బిడ్డలమైన మనము మన ప్రతి పరిస్థితిని ప్రభువు వైపు తిరిగి ప్రభువుకి తెలియపరచాలి. ప్రభువు వైపు చూసి మనం కన్నీటితో వేడుకోవాలి. మనకు ప్రతి పరిస్థితిని మార్చగలిగిన ఒక అద్భుతమైన దేవుడు మన వెంట ఉన్నాడు. ఆయన వైపు మనం తిరిగి కన్నీటితో మనం ఎప్పుడైతే మొరపెడతామో ఆయన మన పట్ల జాలి చేసుకుంటాడంట. ఆయన జాలి కలిగిన దేవుడు. ఆయన మన పరిస్థితిని చూడడం మట్టుకే కాదు, మనం ఎప్పుడైతే ఆయన వైపు తిరుగుతామో, ఆయన యొద్దకు చేరుకుంటామో, నిశ్చయముగా ఆయన తిరిగి మంచి స్థితిని, తిరిగి ఉన్నతమైన స్థితిని దేవుడు మనకు అనుగ్రహించేవాడై ఉన్నాడు. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. యెషయా గ్రంథము 66వ అధ్యాయము, యెషయా గ్రంథం 66వ అధ్యాయము 2వ వచనం మనం గమనిస్తే దేవుని వాక్యం ఇక్కడ ఏం చెప్తుందంటే, ఎవడు దీనుడై నలిగిన హృదయం కలవాడై నా మాట విని వణుకుచుండునో వారిని నేను దృష్టి ఉంచుతాను. హల్లెలూయా. కాబట్టి మనము దీనులమై దేవుని వైపు మనం చూడాలి. దేవుని వైపు మనం చూడాలి. నీ ప్రతి పరిస్థితిలో దేవుడు తన కార్యములు అద్భుతంగా జరిగించాలంటే, ఆశ్చర్య కార్యములు నువ్వు పొందుకోవాలంటే, ప్రతి పరిస్థితిలో నువ్వు ఒక విడుదల అనుభవించాలంటే నిన్ను నీవు తగ్గించుకొని ప్రభువు వైపుకు మనం చూసినప్పుడే ప్రభు కార్యాలు మన జీవితాల్లో జరుగుతాయి. ప్రభు యొద్దకు మనం రావాలి. ప్రభు యొద్దకు వచ్చి మనము ప్రభువుకి మన పరిస్థితులు తెలియపరచాలి.
అప్పుడే దేవుడు ఆశ్చర్యకరమైనటువంటి తన కార్యాలను మరలా జరిగిస్తాడు. ఆశ్చర్యకరమైనటువంటి క్రియలు మన జీవితంలో ఆయన చేస్తున్నప్పుడు జనులు ఆశ్చర్యపోతారు. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మరి పరిశుద్ధ గ్రంథంలో యోబు అనేటువంటి దేవుని భక్తుడు ఎదుర్కొన్నటువంటి శ్రమ, వేదన మనకు అందరికీ తెలుసు. ఆయన జీవితంలో ఆయన అనుకున్నటువంటి పరిస్థితులు ఆయన ఎదుర్కొన్నాడు. యోబు తన కాలంలో ప్రపంచంలోనే ఐశ్వర్యవంతుడిగా ఉన్నాడు. ప్రపంచంలోనే ఉన్నతమైనటువంటి వ్యక్తిగా, మరి దేవుని యొక్క గొప్ప భక్తుడిగా, యథార్థవంతుడిగా, పాపము లేని పరిశుద్ధుడిగా యోబు జీవించాడు. కానీ తన జీవితంలో ఒక శోధన సమయము మరి ఆయన ఎదుర్కొంటున్నాడు. అట్టి శోధన కాలంలో యోబు ఏమంటున్నాడు? 23వ అధ్యాయము మరి 8, 9 వచనాలు మనం చదివితే అక్కడ యోబు ఏమంటున్నాడు? నేను తూర్పు దిశకు వెళ్ళినను ఆయన అచ్చట లేడు, పడమటి దిశకు వెళ్ళినను నాకు ఆయన కనబడడం లేదు. ఆయన పనులు జరిగించు ఉత్తర దిశకు పోయినను ఆయన నాకు కానవచ్చుట లేదు. దక్షిణ దిశకు ఆయన ముఖము తిప్పుకొని ఉన్నాడు, నేను ఆయన్ని కనుగొనలేదు అంటున్నాడు. కాబట్టి దేవుడు నా జీవితాన్ని సరిచేస్తాడు, నా జీవితంలో తిరిగి కార్యాలు చేస్తాడని నేను ఎదురు చూస్తూ ప్రభువు కొరకు నేను వెతుకుతున్నప్పుడు ఆయన నాకు కనపడలేదు. ఆయన నన్ను విడిచిపోయాడేమో అని నేను అనుకుంటున్నాను. మరి ప్రభువు నిశ్చయముగా పనులు జరిగించే ఉత్తర దిక్కు వైపు చూశాను. ఆయన కార్యాలు చేసేటటువంటి మార్గముల వైపు, ఆయన వైపుకు నేను చూసి మొరపెడుతున్నాను. ప్రభువా, నా యొక్క పరిస్థితిని మీరు గుర్తించండి అని ప్రార్థిస్తూ ఉన్నాను. కానీ నేను అప్పుడు దేవుని కనుగొనలేకపోయాను అంటున్నాడు. హల్లెలూయా. కానీ ఆయనకు విశ్వాసం ఏంటి? నేను నడుచు, 10వ వచనంలో చెప్తాడు, నేను నడుచు మార్గం ఆయనకు తెలియదు. ఆయన నన్ను శోధించిన తర్వాత సువర్ణము వలె నేను కనబడతాను అంటున్నాడు. హల్లెలూయా. కానీ దేవుడు నన్ను గమనిస్తూనే ఉన్నాడు. దేవుడికి నేను నా యొక్క నడక, నా యొక్క ప్రతి పరిస్థితి ఆయనకు తెలుసు. నేను నడిచే మార్గం దేవునికి తెలుసు. నాకు ఆయన కనబడకపోవచ్చు, దేవునికి నేను నా యొక్క జీవితం అంతా తెలుసు. హల్లెలూయా. మన జీవితాల్లో కొన్ని కఠినమైన దినముల గుండా, పరిస్థితుల గుండా మనం నడుస్తున్నప్పుడు ప్రభువుని విడిచిపెట్టకూడదు.
యోబు జీవితంలో ఆయన ప్రభువుని ఎప్పుడూ విడిచిపెట్టలేదంట. అన్ని సమయంలో ప్రభు యందు భయభక్తులు కలిగి జీవిస్తున్నాడు. నేను నడుచు మార్గము నా దేవునికి తెలుసు అంటున్నాడు. నా దేవుడు నా పరిస్థితి అంతటి గమనిస్తున్నాడు. నేను నా యథార్థతను వదిలిపెట్టను, నా యథార్థతను విడిచిపెట్టను, దేవుని మార్గాలను నేను విడిచిపెట్టను. ప్రభు మార్గంలో నేను నడుస్తున్నాను కాబట్టి నిశ్చయముగా ఒక దినం నేను సువర్ణముగా కనిపిస్తాను. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మనం కూడా అన్ని పరిస్థితుల్లో, మన జీవితంలో కఠినమైన స్థితుల్లో మనం ఉన్నా కూడా ప్రభు మార్గమును మనం విడిచిపెట్టకూడదు. దేవుని యందు భయభక్తులు మనం విడిచిపెట్టకూడదు. దేవునిని అనుసరించటం విడిచిపెట్టకూడదు. ఎందుకంటే ఆయన మట్టుకే తిరిగి ఒక ఆశ్చర్య కార్యం మన జీవితంలో చేయగలడు. హల్లెలూయా. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక, మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం, మొదటి కొరింథీ 2వ అధ్యాయం 9వ వచనాన్ని మనం చూస్తే దేవుడు ఇక్కడ చెప్తాడు, దేవుడు తన్ను ప్రేమించు వారి కొరకు ఏవి సిద్ధపరిచెనో అవి కంటికి కనబడలేదు, చెవికి వినబడలేదు, మనుషుల హృదయం నాకు గోచరం కాలేదు. హల్లెలూయా. దేవుడు ఏమి సిద్ధపరిచాడు నీ కోసము అనేది నీ కంటికి కనపడదు, నీ చెవులకు వినబడదు, నీ హృదయంకు అర్థం కాదు. కానీ దేవుని బిడ్డలు ఆయన ప్రేమించడం వదిలిపెట్టకూడదంట. హల్లెలూయా. దేవుని ప్రేమించు వారి కొరకే ఆయన సిద్ధపరుస్తాడు ప్రతి కార్యాన్ని. తిరిగి మరలా మంచి జీవితాన్ని, తిరిగి ఆశీర్వాదకరమైన జీవితాన్ని, తిరిగి నీకు ఒక ఘనతను దేవుడు ఇవ్వాలంటే విడువక నువ్వు దేవుని ప్రేమించాలి. విడువక దేవుని ప్రేమించాలి. యోబును మనం జ్ఞాపకం చేసుకోవాలి. యోబు అన్ని పరిస్థితుల్లో దేవుని విడిచిపెట్టలేదు, దేవుని విడిచిపెట్టలేదు. మరణకరమైన పరిస్థితి వచ్చింది, తన బిడ్డలు మరణించేశారు, సమస్తమును ఆయన కోల్పోయినాడు. కానీ విశ్వాసాన్ని ఆయన ఒక్క పర్సెంట్ కూడా కోల్పోలే. దేవుని యందు ఉంచాల్సిన నిరీక్షణలో ఏ మాత్రమైన తక్కువ కాలేదు. ఆయన ప్రపంచములో కోటీశ్వరుడు. ఆ దినాల్లో ఆయనంత ఐశ్వర్యవంతుడు లేడంట. అటువంటి వ్యక్తి సమస్తాన్ని కోల్పోయి, ఆరోగ్యాన్ని కోల్పోయి, ఆయన చిల్లపెంకుతో ఆయన శరీరాన్ని గోక్కునేటువంటి పరిస్థితి. ఎవరు ఆయన పట్టించుకోవడం లేదు, ఎవరు ఆయనతో మాట్లాడడానికి ఇష్టపడడం లేదు. అంత ఉన్నత స్థితి నుంచి ఏమీ లేని స్థితికి, సమస్తమును కోల్పోయిన స్థితికి, తన బిడ్డలు అందరినీ ఒక్క దినంలో కోల్పోయిన పరిస్థితి.
ఎలా ఉంటుంది? కానీ ఆయన విశ్వాసాన్ని కోల్పోవడం లేదు. నీ విశ్వాసాన్ని నువ్వు కోల్పోతున్నావా? నీ పరిస్థితి బట్టి కృంగిపోతున్నావా? దేవుడు మరలా ఆశ్చర్యకార్యం చేయడానికి శక్తిమంతుడు. మరలా నీ జీవితాన్ని లేవనెత్తడానికి ఆయన శక్తిమంతుడు. ప్రభువుతో మన జీవితాన్ని ప్రారంభించడానికి ఈ దినం కూడా దేవుడు నీకు ఒక అవకాశం ఇస్తున్నాడు. మనం మన హృదయాన్ని సరి చేసుకోవాలి. ప్రభువు ఎదుట మనల్ని మనం తగ్గించుకోవాలి. దీనులుగా మనం దేవుని వైపు తిరిగి మనల్ని మనము తగ్గించుకొని ప్రభువుని మనం వెతికినప్పుడు నిశ్చయంగా ఆయన మరలా మొదటి స్థితికి మనకు అనుగ్రహిస్తాడు. ఉన్నత స్థితిలోనికి మనలను నిలబెడతాడు. యోబు చెప్తున్నాడు, ఎవరికి నేను అర్థం కాకపోయినా కూడా నేను దేవుని విడిచిపెట్టలేదు కనుక దేవునికి నా మార్గం తెలుసు, దేవుడికి నా పరిస్థితి తెలుసు. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మరి యోబు గ్రంథం 42వ అధ్యాయంలో 10వ వచనంలో దేవుని వాక్యం చెప్తుంది, యోబు తన స్నేహితుల నిమిత్తము ప్రార్థన చేసినప్పుడు యెహోవా అతని క్షేమ స్థితిని మరలా అతనికి దయచేసెను. మరియు యోబు నాకు పూర్వం కలిగిన దానికంటే రెండంతలు అధికముగా యెహోవా అతనికి దయచేసెను. హల్లెలూయా. యోబు ఎవరి కోసం ప్రార్థన చేశారంట? వచ్చి ఆయనను దూషిస్తున్నారు. నువ్వు ఏ పాపం చేశావో, ఏ వ్యర్థమైన పని చేశావో, నీ జీవితం ఇట్ట కావడానికి నువ్వు దేవునికి విరోధంగా ఎలా జీవించావో, అందువలనే ఇంత భయంకరమైన పరిస్థితిని నువ్వు ఎదుర్కొన్నావని ఆ స్నేహితులు వచ్చి వచ్చి కూర్చొని దూషిస్తున్నారంట. ఎంత భయంకరమైన పరిస్థితి! అసలుకే అన్ని కోల్పోయినాడు. అన్ని కోల్పోయిన వ్యక్తికి వచ్చి ప్రాణ స్నేహితులు కూర్చొని ఆయన పక్కన నీ యొక్క బ్రతుకు ఇట్ట అవడానికి కారణం నువ్వు చేసిన తప్పే అని చెప్తూ ఉన్నప్పుడు యోబు ఏం చేశాడు తెలిసిన? వెంటనే వారి మీద కక్ష సాధించే పనులు చేయడం లేదు. ఏం చేశాడు? స్నేహితుల నిమిత్తం ప్రార్థన చేశాడంట. హల్లెలూయా. ఇదిగో వీళ్ళందరూ నన్ను అవమానపరుస్తున్నా కూడా నేను వారి నిమిత్తం ప్రార్థన చేస్తాను, వారికి నేను క్షమిస్తాను, వారిని హృదయపూర్వకంగా ఆశీర్వదిస్తాను. నన్ను దూషించిన వారిని, నా ఈ పరిస్థితిని అర్థం చేసుకొని వారిని, నేను ఈ దేవుని వెంబడి నడుస్తున్నా, దేవుని యందు భయభక్తులు కలిగి జీవిస్తున్నా, నన్ను అర్థం చేసుకొని వారిని నేను ఆశీర్వదిస్తున్నాను. హల్లెలూయా. మనం ఎలా ఉంటున్నాం? మనల్ని దూషించే వాళ్ళని తిరిగి మనం దూషిస్తున్నామా? అసలు మనం దేవుని యందు భయభక్తులు కలిగి మొదట ఉంటున్నామా? దేవుడు మన జీవితంలో కార్యం చేయడానికి మనం తగ్గించుకొని దేవుని యందు భయము భక్తి మొదట కలిగి ఉండాలి. యోబులో ఉన్నటువంటి మంచి గుణం ఏంటంటే, ఆయన దేవుడు తిరిగి నా జీవితాన్ని సరిచేస్తాడు అని 1% కూడా దేవుని యందు భయము భక్తి విడిచిపెట్టలేదంట.
యథార్థత విడిచిపెట్టలేదు. ఆయన భార్య అంటుంది, ఎంతకాలం నువ్వు దేవుణ్ణి ఆరాధిస్తావు, దూషించి చచ్చిపో, యథార్థతను విడిచిపెట్టడం లేదే, నువ్వు వదిలిపెట్టడం లేదే, దూషించు దేవుణ్ణి, తిట్టేసి నువ్వు చచ్చిపో, సరిపోతుంది. ఎస్, లోక సంబంధులు ఆ విధంగా ఉంటారు. దేవుని యందు విశ్వాసం ఉంచువారు ఎంత కఠినమైన పరిస్థితుల్లో వెళ్ళినా కూడా ప్రభువుని విడిచిపెట్టరు వాళ్ళు. ఎంత బాధాకరమైన పరిస్థితుల్లో కూడా ప్రభువుని దూషించరు, ప్రభువుని ఇంకా ప్రేమిస్తారు, ప్రభువు మార్గంలో నడవడానికి ఆశపడతారు. యోబు కూడా ఆ విధంగా దేవుని భయం కలిగిన వాడు కాబట్టే దూషించిన వారిని ప్రేమించి వారి కోసం ప్రార్థన చేశాడంట. దేవా, ఈ నా స్నేహితులను నేను హృదయపూర్వకంగా క్షమిస్తున్నానయ్యా, వారిని కూడా నువ్వు క్షమించు, ఆశీర్వదించు అన్నప్పుడు దేవుడు ఏం చేశాడు? స్నేహితులను క్షమించి ఇతనుకు క్షేమ స్థితిని ఇచ్చాడంట. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. తిరిగి మళ్ళా ఉన్నత స్థితి. ఎటువంటి ఉన్నత స్థితి? పూర్వం ఉన్నదానికంటే రెండంతలు అధికం. హల్లెలూయా. ఏ మనిషి చేయగలడా పని? పూర్వం ఉన్నదానికంటే రెట్టింపు ఆశీర్వాదం, రెట్టింపు ఉన్నతి అనేది ప్రభువు ఆశ్చర్యకరంగా జరిగించినప్పుడు అప్పుడేం జరిగింది తెలిసిన? 11వ వచనం చదువుదాం. అప్పుడు అంటే ఎప్పుడు? దేవుడు రెట్టింపుగా యోబును ఆశీర్వదించినప్పుడు అప్పుడు ఏం జరిగిందంట? అందరూ వచ్చారంట. ఎవరు? అతని సహోదరులందరూ, అక్కా చెల్లెళ్ళందరూ, అంతకుముందు అతనికి పరిచయులైన వారును వచ్చి అతనితో కూడా ఇంట అన్నపానములు పుచ్చుకొని, చూసారా? అప్పటి వరకు ఎక్కడికి పోయినారు సహోదరులు, ఎక్కడికి పోయినారు అక్క చెల్లెళ్ళు, ఎక్కడికి పోయారు పరిచయస్తులు? అందరూ వదిలిపెట్టేశారు. సమస్య వస్తే అందరూ వదిలేస్తారు, ప్రతి ఒక్కరు వెళ్ళిపోతారు మన దగ్గర నుంచి. యోబును రెట్టింపుగా ఆశీర్వదించేసరికి వాళ్ళకి ఆశ్చర్యమైపోయింది. సమస్యలో ఉన్నప్పుడు వచ్చి సహాయం చేయాలని వాళ్ళకి మనసు లేదు, కానీ అరే ఏమీ లేని వ్యక్తి మళ్ళా ఇంత ముందు కంటే డబలా, ఇంత ముందు కంటే రెట్టింపు దీవించబడుతున్నాడా? అప్పుడు వచ్చారంట. వచ్చి కలిసి ఆయనతో కూడా భోజనం చేస్తారు, ఆయనతో కూడా కలిసి భోజనం చేస్తారు. అప్పటి వరకు బాగా జరిగింది, బాగా దేవుడు శపించాడు, ఈయన చేసిన పాపానికి, ఈయన చేసిన తప్పిదాలకి ఇట్టయిందని మనసులో కుళ్ళుకున్న వాళ్ళందరూ దేవుడు హెచ్చించినప్పుడు ఆశ్చర్యపోతున్నారంట. హల్లెలూయా. వాళ్ళందరూ అప్పుడు మళ్ళా తిరిగి వస్తున్నారు. దేవుని నామాన్ని మహిమ కలుగును గాక. అటువంటి వారి విషయంలో మనం కూడా జ్ఞానం కలిగి ఉండాలి. మన కష్టములో మనల్ని ఆదుకునేవాడే నిజమైన స్నేహితుడు. మనము ఏమీ లేని స్థితిలో మన భుజం తట్టి మనల్ని బలపరిచేవాడే నిజంగా దేవుని ద్వారా పంపబడినవాడు.
హల్లెలూయా. మనం బాగున్నప్పుడు నవ్వి, మనం బాగలేనప్పుడు వెనక నుంచి దూషించేవాడు ఎప్పుడు కూడా దేవుని బిడ్డ కాదు అతను. జ్ఞానం కలిగి మనం కూడా నడుచుకోవాలి. చూడండి, యోబు ఇబ్బందిలో ఉన్నప్పుడు ఒక్కరు లేరంట వెంట. మళ్ళా మంచి స్థితి ఇంత ముందు కంటే రెట్టింపు వచ్చినప్పుడు ఒక్కొక్కరు అందరూ వచ్చి వాళ్ళు భోజనం చేయడమే కాదు, అయ్యో దేవుడు ఎంత కష్టం వచ్చింది నీకు అని ఆయనను ఓదార్చారంట. ఓదార్చడమే కాదు, వాళ్ళు ఏం చేశారు, ఒక్కొక్కడు కొంత సొమ్ము, ఒక వరహ అంటే కొంత సొమ్ము, అలాగే బంగారు ఉంగరాలు ఇచ్చారంట. కష్టంలో ఉన్నప్పుడు ఏమైనా ఇచ్చారా? ఇప్పుడు ఆయన రెట్టింపు స్థితి వచ్చిన తర్వాత వాళ్ళ దగ్గర పొందుకోవాల్సిన అవసరమే లేదు. ఆయన ఆ స్థితిలో దేవుడు పెట్టేశాడు, ఈయనే ఇవ్వగలిగిన స్థితిలో ఉన్నాడు. అప్పుడు ఏం చేశారు, అందరూ కొంత సొమ్ము, తర్వాత బంగారు ఉంగరాలు ఆయనకి ఇచ్చారంట. దేవుని నామాన్ని మహిమ కలుగును గాక. కాబట్టి దేవుడు అదే స్థితిని దేవుడు మళ్ళా మనకు రెట్టింపుగా ఇవ్వగలడు. మళ్ళా ఉన్నతంగా ఇంత ముందు కంటే అధికముగా దేవుడు మనల్ని మన కుటుంబాలను లేవనెత్తగలడు. ఎప్పుడు నువ్వు దేవుని యందు భయభక్తి కలిగి దేవునికి సంపూర్ణంగా మీ కుటుంబాన్ని అప్పగించుకోవాలి, జీవితాన్ని అప్పగించుకోవాలి. ప్రభువా ఇదిగో తండ్రి, ఈ స్థితిలో నేను నిన్ను విడిచిపెట్టను అని తగ్గించుకొని మనం ప్రార్థన చేయాలి. అప్పుడు దేవుడు తిరిగి మరలా ఉన్నత స్థితిని ఇస్తాడు, మరలా లేవనెత్తాడు, మరలా మన జీవితాలని ఆశ్చర్యపోయే విధంగా కార్యాలు చేసి నిలబెట్టుకుంటాడు. హల్లెలూయా. కాబట్టి యోబు జీవితం మనకు ఒక గొప్ప ఉదాహరణ, గొప్ప ఉదాహరణ. హల్లెలూయా. ఆయన ఉన్నత స్థితి చూశాడు, ఏమీ లేని స్థితిలోనికి పడిపోయాడు. ప్రభు ద్వారా, ప్రభు యందు భయభక్తులు కలిగి జీవించినందువల్ల తిరిగి రెట్టింపుగా దీవించబడ్డాడు. హల్లెలూయా. దేవుని నామాన్ని మహిమ కలుగును గాక. దేవుని వాక్యం చెప్తుంది 113వ కీర్తన 8వ వచనంలో, ఆయన నేల నుండి దరిద్రులను లేవనెత్తుతాడంట, పెంట కుప్ప మీద నుండి బీదలను లేవనెత్తాడు. కాబట్టి దేవుడిని చేయి పట్టుకొని లేవనెత్తడానికి ఆయనకు పెద్ద కష్టం కాదు. కాకపోతే మనము దేవుణ్ణి అనుసరించము, అదే కష్టం. దేవుని భయభక్తులు కలిగి దేవునికి లోబడిన యోబు వలె మనం ఉండం. యోబులాగా నువ్వు ఉండాలి. యోబులాగా మన జీవితాన్ని ప్రభువుకు అప్పగించి యథార్థతను విడిచిపెట్టకూడదు, ప్రార్థనా జీవితాన్ని విడిచిపెట్టకూడదు. ప్రభు యందు భయము భక్తి కలిగి అనవసరమైనటువంటి విషయాల్లో, అనవసరమైనటువంటి అవిశ్వాస పనులలో మనము జోడీగా ఉండకూడదు.
వాటికి మనం దూరంగా ఉండాలి. ప్రభువు వెంట మనం నడవాలి. హల్లెలూయా. ప్రభు మనల్ని చూస్తూ ఉంటాడు. నిశ్చయముగా మన యొక్క క్రియలను గమనించే దేవుడు. ఎవరైతే దీనుడై దేవుని యందు భయము భక్తి కలిగి వణుకుతూ ఉంటాడో వాళ్ళ మీద దేవుడు దృష్టి పెడతాడంట. హల్లెలూయా. నిశ్చయంగా నీ పరిస్థితిలో దేవుడు తన దృష్టి ఉంచాలంటే మనము దీనులుగా తగ్గించుకోవాలి. ఆయన యందు భయభక్తులు కలిగి ఏ చిన్న పని చేసినా కూడా దేవా అంటూ దేవునికి పరిస్థితులు అప్పగించాలి. అప్పుడు నిశ్చయముగా చూడండి, అప్పటిదాకా లేనటువంటి అందరూ కూడా యోబు అందరిని క్షమించేశాడు. క్షమించేసి అందరి కొరకు ప్రార్థన చేయగానే దేవుడు రెట్టింపు ఇచ్చిన తర్వాత అప్పుడు వచ్చారంట అందరూ కూడా దగ్గరికి. హల్లెలూయా. అదే విధంగా దేవుడు ఒక దినము క్షేమస్థితిని దయచేసి మనల్ని తిరిగి లేవనెత్తే దినం ఖచ్చితంగా మన జీవితంలో వస్తుంది. అప్పటి వరకు ప్రభువుకి మనం లోబడి జీవిద్దాం. దేవుడు మనల్ని ఆశీర్వదించును గాక. ప్రార్థన చేద్దాం. ప్రేమగల మా తండ్రి, నీకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాం. తండ్రి, మా ఎడల తిరిగి మీరు ఆశ్చర్యకరమైన కార్యాలు చేసే దేవుడయ్యా. ఎవరైతే దీనులుగా ఉంటారో, ఎవరైతే ప్రతి పరిస్థితిలో యథార్థత విడిచిపెట్టగా ప్రభువు యందు భయభక్తులు కలిగి జీవిస్తారో అటు వారి మీద నీ దృష్టి ఎప్పుడు ఉంచి నైనా వారి జీవితాల్ని మీరు క్రమపరిచే దేవుడు. యోబు తన జీవితంలో అన్ని కోల్పోయినా దేవుని యందు విశ్వాసము, యథార్థత, దేవుని యందు భయభక్తులు కలిగిన జీవితం, ప్రార్థనా జీవితం అతను విడిచిపెట్టలేదు నాయన. పరిశుద్ధంగా ఆయన జీవిస్తూ ఉన్నాడు. ఎన్ని పరిస్థితులు నాకు వచ్చినా కూడా తిరిగి దేవుడు నన్ను సువర్ణం వలె మార్చబోతున్నాడు అని ఆయన నమ్మాడు. తండ్రి, తనను దూషించిన స్నేహితుల కొరకు ప్రార్థించి వారిని ఆశీర్వదించి తిరిగి నైనా రెట్టింపు ఆశీర్వాదాలు ఆయన అనుభవించాడు నాయన. తండ్రి, ఈ దినమున నీ బిడ్డలు ఎట్టి స్థితిలో వెళ్తున్నా కూడా నీ యందు భయభక్తులు కలిగి ఉండడం మాకు నేర్పించండి నాయన. తండ్రి, ఎవరు తండ్రి విరోధులైనా కూడా ప్రభువు మాకెప్పుడు విరోధి కాదు. ప్రభువుకి మేము లోబడాలి నాయన. ప్రభు యందు భయభక్తులు కలిగి నైనా మేము అందరి కొరకు ప్రార్థించాలి, అందరిని క్షమించాలి. తండ్రి, ఒక దినం వస్తుంది, వారు ఆశ్చర్యపోయే విధంగా దేవుడు లేవనెత్తుతాడు. హల్లెలూయా. ఈ దినం చూస్తున్న దినం మేము ఆ దినం కూడా ఖచ్చితంగా చూస్తాం. ఆ దినమున నైనా తండ్రి అందరూ కూడా ఏ విధంగా యోబు యొద్దకు ఆ యొక్క సహోదరులు, మరి తండ్రి అక్క చెల్లెళ్ళు నైనా తండ్రి ఎంతో మంది పరిచయస్తులు తిరిగి వచ్చారంట తండ్రి. అదే విధంగా ఒక దినం అందరూ ఆశ్చర్యపోయే రీతిలో మీరు ఆశ్చర్య కార్యాలు ప్రతి ఒక్క దీనుని జీవితంలో తండ్రి తగ్గింపు కలిగి దైవభక్తిలో ప్రభువు వెంట నడుచుటలో నైనా నిలిచిన వారిని లేవనెత్తడానికి శక్తివంతుడయ్యా. అటు ఉన్నత స్థితిని నైనా ఈ వాక్యం విన్న ప్రతి ఒక్కరి జీవితాలను నెరవేర్చమని, ఆశీర్వదించి మహిమ పొందమని యేసు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.